దేవుడా! Hi hi.
Next andhra లో ఎన్నికలు రాబోతున్నాయి కదా, మరి ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది?
టీడీపీది janasena ఆ ఇద్దరిలో ఎవరైనా వస్తే బాగుంటుంది. వాళ్ళే వస్తారనుకుంటున్నాం మ్యాక్సిమం.
ycp పరిపాలన బాగాలేదంటారా?
బాలేదు బాలేదు, అస్సలు బాలేదు, నచ్చట్లేదు అసలు. ఆ,
అంటే డే- ఆ, పేద మధ్య తరగతి వాళ్ళకి ఇచ్చామంటున్నారు కదా ఆ పథకాలన్నీ, హామీలన్నీ.
మేము పేదవాళ్ళమే కాకపోతే మాకేం ఇవ్వలేదు. సో ఇవ్వట్లేదు, ఇచ్చినా సరిపోవట్లేదు. సో మాకు మళ్ళీ janasena కానీ tdp కానీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
వాళ్ళు ఎందుకు రావాలని కోరుకుంటున్నారు? వాళ్ళు వస్తే ఏం చేస్తారు ప్రజలకి?
యా, ఇప్పుడు మనకి ప్రజలకి వాళ్ళు ఏం చేస్తారని తర్వాత ఆలోచిస్తే, ఇప్పుడు మనకున్న jagan గారి వల్ల మనకి రోడ్లు అయితే బాగోట్లేదు. మనం దారిలో చాలామంది వెళ్తున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. అండ్ తాగడానికి నీళ్ళు కూడా ఉండట్లేదు. యాక్చువల్లీ మాది శ్రీకాకుళం. ఆ శ్రీకాకుళంలో చిన్నరాజులగూడ మా ఊరు. సో మా ఊర్లో ఏంటంటే ఇప్పటికీ ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు నేను చూస్తున్నా, నేను దగ్గర నుంచి అయితే వాటర్ వాటర్ అయితే లేదు. ట్యాంకీ అయితే కట్టించారు కానీ ఇప్పుడు దాకా వాటర్ అయితే రావట్లేదు. మొన్న కూడా వర్షాకాలంలో ఇంతవరకు ఇంత లోతున్న వరకు వాటర్ వచ్చినాయి. ఆ వాటర్లో ఆ నది దాటి వెళ్ళి వాటర్ తెచ్చుకునే సమస్య అయితే ఉంది. సో మా ఊర్లోనే ఇలా ఉంది, రోడ్లు కూడా అంత బాగా లేవు. ఈ రుణమాఫీ ఇవన్నీ జరుగుతున్నాయి అంటున్నారు కానీ జరగట్లేదు. సో ఇలాగే మా ఊర్లో ఇన్ని సమస్యలు ఉంటే మొత్తం మా జిల్లాకి ఎన్ని ఉండాలి, ఏపీ మొత్తానికి ఎలా ఉండాలి?
pawan kalyan pawan kalyan అంటున్నారు కదా, pawan kalyan గారు తెలంగాణలో పోటీ ఎనిమిది స్థానాల్లో పోటీ చేసే డిపాజిట్లు కూడా రాలేదు. మరి andhraలో కానీ సేమ్ ఇదే ఛాన్స్ రిపీట్ అయ్యే అవకాశం ఉందా, ఇదే సీన్?
ఏమో ఆ, మన వాళ్ళు చాలా వరకు అందరూ కులాంతరంగా మత మతపరంగానే చూసుకుంటున్నారు కదా. సో అలాగే మళ్ళీ వెయ్యొచ్చు. ఆ, కానీ చ- చాలా మందికి ఇప్పుడైతే ఒక ఆలోచన అయితే వచ్చింది, ఆ జాబులు రావట్లేదు ఆ jagan రావడం వల్ల, ఆ యూత్ అయితే జాబులు రావట్లేదు, ఆ రైతులకైతే ఆ రుణమాఫీ అవ్వట్లేదు. సో ఇంట్లో వాళ్ళకి చాలా ఇబ్బంది అయితే అవుతుంది. వాళ్ళు కూడా మేబీ ఈసారి ఏమన్నా వాళ్ళకి బ్రెయిన్లో ఏమన్నా పనిచేసి ఆ, ఈయనకి ఓటేస్తే మళ్ళీ మన బ- బతుకులు ఇంతే ఉంటాయని వాళ్ళు ఆలోచిస్తే మళ్ళీ pawan kalyan గారు కానీ tdp కానీ వచ్చే అవకాశం ఉంటుంది అనుకుంటున్నాం.